నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఎయిటీ ఫైవ్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అభి ఇచ్చిన అందమైన సర్ప్రైజ్కి ఆనంద బాష్పాలతో మెల్లిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని కౌగిలించుకుంది ఆరు. ఇన్ని రోజులుగా టెన్షన్తో నలిగిపోతూ కూడా నా బర్త్డే గుర్తుపెట్టుకోవడమే కాదు, ఇంత బ్యూటిఫుల్ అండ్ మెమరబుల్ సర్ప్రైజ్ ఇచ్చారు. I'm really blessed Abhi, love you so much అంది ఎమోషనల్గా. అభి ఆమె చుట్టూ చేతులు వేసి గుండెల్లో పొదువుకుంటూ, టెన్షన్స్ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయారు. ఆ టెన్షన్స్లో పడి ఇయర్కి ఒకసారి వచ్చే ఈ స్పెషల్ డేని సెలబ్రేట్ చేయకుండా ఎలా ఉంటాను చెప్పు అంటూ ఆమె నుదురుకి అతని నుదురు ఆనించాడు. ఆరు అతని మొహాన్ని దోసిలలో పట్టుకుని కళ్ళలోకి ఎంతో అడ్మైరింగ్గా చూస్తూ thank you అని అతని బుగ్గ మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంది. అభి చిరునవ్వుతో చూస్తూ బెడ్ మీద ఉన్న కవర్ తీసి ఆమెకి అందించాడు. ఓపెన్ చేసి చూసింది. అతను వేసుకున్న స్కై బ్లూ కలర్ షర్ట్కి మ్యాచ్ అయ్యేలా sky blue colour designer sari. చాలా బాగుందభి అంది మెరిసే కళ్ళతో. త్వరగా మార్చుకో, టైం అవుతుంది. ఏంటి ఇక్కడ? కిందకి వెళ్ళి మార్చుకుంటాను. ఇక్కడ నేను అని ఆకాశంలోకి చూస్తూ, అదిగో ఆ చంద్రుడు తప్ప ఇంకెవరూ లేరు. ఆ చంద్రుడు కూడా మబ్బుల్లో దాక్కున్నాడు, త్వరగా మార్చుకో. ఆ చంద్రుడు మబ్బుల్లో దాక్కున్నాడు ఓకే, మరి ఈ చంద్రుడి చూపులు గుచ్చుకుంటుంటే ఎలా మార్చుకునేది? మీరు అటు తిరగండి అంది నవ్వుతూ అతని బుగ్గగిల్లి. అభి నవ్వేసి, సరేలే ఆలోపు నేను కిందకి వెళ్ళొస్తాను అంటూ అభి కిందకి వెళ్ళగా శారీని చేతితో ప్రేమగా తడిమి ముద్దు పెట్టుకుని, నువ్వు నా జీవితంలోకి అనుకోకుండా వచ్చిన గొప్ప అదృష్టాన్ని అభి మురిసిపోతూ శారీ మార్చేసుకుంది. కాసేపటికి కేక్తో పాటు కెమెరా బ్యాగ్ తీసుకుని పైకి వచ్చిన అభి కేక్ బెడ్పై పెట్టి కెమెరా స్టాండ్కి కెమెరా ఫిక్స్ చేస్తుంటే ఆరు ఆశ్చర్యంగా చూస్తూ, ఫొటోస్ కోసం కెమెరా కూడా తీసుకొచ్చారా అని అడిగింది. అభి కెమెరా ఫిక్స్ చేసి ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని, అవును, మన లైఫ్లో జరిగే ప్రతి మధురమైన మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవడం మాత్రమే కాదు, ఆ మెమోరీస్ కూడా భద్రంగా దాచుకోవాలి. మనం ముసలి వాళ్ళమయ్యాక ఇలాంటి వెన్నెల్లో పక్కపక్కనే కూర్చొని ఆ ఫోటోలను చూసుకుంటూ ఆ జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా అభి చెప్తుంటే నవ్వుతూ చూస్తుంది ఆరు. పద పద ట్వెల్వ్ అవ్వడానికి వస్తుంది అంటూ కెమెరా ఆన్ చేసి కేక్పై క్యాండిల్ వెలిగించి టైం ట్వెల్వ్ అవ్వగానే wish you happy happy birthday Aaru అని ఆమెకు స్వీట్ హగ్ ఇచ్చి బుగ్గ మీద ముద్దిచ్చి కేక్ కట్ చేయని నైఫ్ చేతికి ఇచ్చాడు. Thank you Abhi. ఆరు సంతోషంతో నవ్వుతూ క్యాండిల్ బ్లో చేసి కేక్ కట్ చేస్తుంటే మొబైల్లో హ్యాపీ బర్త్డే సాంగ్ ప్లే చేసి తాను హమ్ చేస్తూ పార్టీ పాపర్స్ బ్లాస్ట్ చేశాడు అభి. ఈ అందమైన దృశ్యాలన్నీ కెమెరాలో రికార్డ్ అవుతున్నాయి.
ఇద్దరూ ఒకరికొకరు ప్రేమగా కేక్ తినిపించుకున్నారు. A small gift for you, ఇదెప్పటికీ నీ మెడలోనే ఉండాలి అని ఆమె ముందు చేతిలో వేలాడేటట్టుగా పట్టుకున్నాడు. గోల్డ్ చైన్కి చిన్ని డైమండ్స్ పొదిగిన లవ్ సింబల్, మధ్యలో డైమండ్స్తో ఏ ఏ లెటర్స్తో ఉన్న క్యూట్ లాకెట్. ఆరు మెరిసే కళ్ళతో చూస్తూ దాన్ని పట్టుకుని it's so beautiful Abhi అంది మురిసిపోతూ. అభి నవ్వుతూ తన వెనక్కి వచ్చి వీపుపై పరుచుకున్న జుట్టుని పక్కకు నెట్టి చైన్ పెట్టేసి ఆమె వీపు మీద ముద్దు పెట్టాడు. ఆరు సంతోషంగా నవ్వుతూ అతన్ని హత్తుకుంది. నా లైఫ్లో బెస్ట్ ఎవర్ బర్త్డే అభి ఇది, thank you so much అంది సంతోషంతో. అభి ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి తలపై తల ఆనించాడు. కాసేపు ఇద్దరూ అలాగే ఉండిపోయారు. అభి ఇక పడుకుందాం, మీరు రెస్ట్ తీసుకోవాలి, చాలా స్ట్రెస్డ్గా కనిపిస్తున్నారు అంది అతన్ని వదిలి. స్ట్రెస్ తగ్గాలంటే నిద్ర కంటే బెస్ట్ ఆప్షన్ ఇంకోటి ఉంది తెలుసా అన్నాడు ఓరగా చూస్తూ. అవునా, ఏంటో అది ఆరు అంటుంటే ఆమె చెవి దగ్గర పెదాలు ఆనించి రొమాన్స్ అన్నాడు ఇంటెన్స్ గేజ్తో. చి పొండి అంది ఆరు సిగ్గుపడిపోతూ దూరం జరిగి. నిజమారు, romance is the best stress relief, it's scientifically proved intense వాయిస్తో అంటూ ఆమెని దగ్గరికి లాక్కొని ఆమె పెదాలపై ముద్దు పెట్టబోగా నోటికి చెయ్యి అడ్డు పెట్టింది ఆరు. ఏమైంది అన్నట్టుగా అభి చూస్తుంటే కెమెరా వైపు చూపించింది. అభి నవ్వుకొని కెమెరా ఆఫ్ చేసి వచ్చి ఇప్పుడు ఓకేనా అన్నాడు కొంటెగా కన్ను గీటుతూ. ఆరు సిగ్గుపడుతూ అతని గుండెల్లో మొహం దాచుకోగా ఆమెను చేతుల్లో ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి తన పక్కకి వాలిపోయాడు. తల కింద చేతులు పెట్టుకుని స్ట్రేట్గా పడుకుని ఆకాశాన్ని చూస్తూ, ఈ వెన్నెల రాత్రి అందమైన క్లైమేట్లు, చల్లని గాలి వీస్తుంటే పక్కన నువ్వు, ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా ఆరు, ఎంతటి స్ట్రెస్ అయినా ఇట్టే ఎగిరిపోయి హాయిగా ఉంటుంది అన్నాడు ఆమె వైపు చూస్తూ. ఆరు అతని వైపు తిరిగి చిరునవ్వుతూ చూస్తుంటే వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే. ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని గులాబీ అధరాలను అందుకుని ఆమె మీదకి ఒరిగిపోయాడు అభి. శంకర్, డాక్టర్ వచ్చారా? బాత్రూమ్ నుండి వస్తూ నీరసంగా అడిగాడు మహిత్. హా సార్, దగ్గరలోనే ఉన్నారు, ఫైవ్ మినిట్స్లో రీచ్ అవుతారు అన్నాడు శంకర్ కంగారును దాచుకుంటూ. బయట ఫుడ్ కూడా ఏం తినలేదు, ఈ స్టమక్ ఎందుకు ట్రబుల్ ఇచ్చిందో అర్థం కావట్లేదు అంటూ మళ్ళీ పొట్టలో గడబిడ అవుతుంటే మళ్ళీ బాత్రూమ్కి పరిగెత్తాడు మహిత్. సారీ సార్, దీనంతటికీ కారణం నేనే సార్ అని అనుకుంటూ కిందకు వెళ్ళాడు శంకర్. కాసేపటికి డాక్టర్ని తీసుకుని మహిత్ దగ్గరికి వచ్చాడు. మహిత్ ఆ డాక్టర్ని చూసి, శంకర్ ఇతనెవరు, మన ఫ్యామిలీ డాక్టర్ ఏమయ్యాడు అని అడిగాడు. అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు సార్, అందుకే నాకు తెలిసిన డాక్టర్ని రమ్మన్నాను. అయినా ఒక్క ఇంజెక్షన్ వేస్తే చాలు సార్, వెంటనే తగ్గిపోతుంది అన్నాడు శంకర్. సరే త్వరగా వేయండి డాక్టర్, మార్నింగ్ చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఇలాగే ఉంటే నేను అనుకున్నదంతా అట్టర్ ఫ్లాప్ అవుతుంది అన్నాడు.
ఓకే మహిత్ గారు పడుకోండి, ఇంజెక్షన్స్ వేస్తాను అన్నాడు. అలాగే అని మహిత్ అటు సైడ్కి తిరిగి పడుకోగా ఇంజెక్షన్ వేస్తున్నట్టు చేసి సిరంజిలో అతని బ్లడ్ తీసుకుని సైలెంట్గా కవర్లో పెట్టి అతని బ్యాగ్లో వేసుకున్నాడు. శంకర్ భయం భయంగా చూస్తున్నాడు. మరోవైపు మోషన్స్ తగ్గడానికి ఇంజెక్షన్ చేసి గంటలో తగ్గిపోతాయి మహిత్ గారు, మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు అన్నాడు. Thank you doctor, ఈ టైంలో కాల్ చేయగానే వచ్చినందుకు అని అతని పాకెట్లో నుండి టూ థౌజండ్ నోట్లు రెండు తీసి అతనికి ఇచ్చాడు మహిత్. డాక్టర్ చిన్నగా స్మైల్ ఇచ్చి వెళ్ళొస్తాను అంటూ కిందకి వెళ్ళగా శంకర్ వెళ్ళి పడుకో అంటూ కళ్ళు మూసుకున్నాడు మహిత్. డాక్టర్ బయటికి వెళ్ళి తన కోసం ఎదురు చూస్తున్న భార్గవ్ కారులో కూర్చున్నాడు. డాక్టర్ గారు ఓకేనా అడిగాడు భార్గవ్ కార్ స్టార్ట్ చేస్తూ. ఆ భార్గవ్, బ్లడ్ తీసుకున్నాను అన్నాడు. కాసేపటికి హాస్పిటల్ ముందు కారాగింది. వెంటనే టెస్ట్ చేస్తాను, రిపోర్ట్స్ రాగానే మీకు కాల్ చేస్తాను భార్గవ్, మీరు కార్లో వెయిట్ చేయండి అని డాక్టర్ లోపలికి వెళ్ళగా కార్లో కూర్చున్నాడు భార్గవ్. అలసిపోయి అతని హృదయంపై నిద్రపోతున్న ఆరు తలను నిమురుతూ ఆకాశంలోకి చూస్తూ ఆలోచిస్తున్న అభి, ఈ భార్గవ్ ఇంకా కాల్ చేయలేదేంటి, చెప్పిన పని ఏమై ఉంటుంది అనుకుంటూ మెల్లిగా ఆరు తలను దిండుపై పెట్టి డ్రెస్ వేసుకుని భార్గవ్కి కాల్ చేశాడు. హలో సార్ భార్గవ్, నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? శాంపిల్ టెస్ట్ చేస్తున్నారు సార్, కాసేపట్లో రిజల్ట్స్ వస్తాయి, వచ్చాక మీకు కాల్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను సార్. ఓకే భార్గవ్, రిపోర్ట్స్ రాగానే వెంటనే నాకు సెండ్ చేయి, బాయ్ అని అభి ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అప్పటికే టైం ఒకటిన్నర అవుతుంది. ఒక అరగంట తర్వాత మెసేజ్ రావడంతో వెంటనే ఓపెన్ చేసి చూసిన అభి డిఎన్ఏ రిపోర్ట్లో మహిత్ వర్మ డిఎన్ఏ మహేంద్రవర్మతో మ్యాచ్ అయ్యేసరికి నిరాశగా తల పట్టుకున్నాడు అభి. ఛ, ఉన్న ఒక్క హోప్ కూడా పోయింది. శ్రీవాణి గారు, మీరు తీసుకున్న ఒక్క స్టెప్ ఎంతటి గందరగోళాన్ని క్రియేట్ చేసిందో చూసారా? ఎంత కాదన్నా మహిత్ డాడీకి బయలాజికల్ సన్, వాడిపై స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడానికి కూడా లేదు. ఎలా హ్యాండిల్ చేయాలి అని అతని మెదడుకి పదును పెడుతూ ఏదో ఐడియా తట్టగా భారమైన ఊపిరి వదిలి వెళ్ళి ఆరు పక్కన వాలిపోయాడు. తెల్లవారుజామున ఐదవుతుండగా అలారం మోగడంతో ఫోన్ తీసి అలారం ఆఫ్ చేసి లేచి కొంత దూరం వెళ్ళి మహేంద్రకి కాల్ చేశాడు. బెడ్పై కూర్చొని ఆలోచనలో ఉన్న మహేంద్ర అభి కాల్ చూసి ఫాస్ట్గా బయటికి వచ్చి లిఫ్ట్ చేశాడు. Hello dad, Mahit location send చేశాడా? హా అభి, వికారాబాద్ రూట్లో ఉన్న ఇండస్ట్రీస్ లొకేషన్ నీకు సెండ్ చేస్తాను. ఓకే డాడ్, నేను కాసేపట్లో వస్తాను, మీరు హ్యాపీగా వెళ్ళండి, నేను మిమ్మల్ని ఫాలో అవుతాను. మహేంద్ర చిన్నగా నిట్టూర్చి అలాగే అభి అని ఫోన్ పెట్టేయగా ఆరు పక్కకి వచ్చి కూర్చున్నాడు అభి. ఆరు గెటప్, ఇంటికి వెళ్ళానులే అని ఆమె చెంపపై తడుతూ పిలుస్తుంటే కాసేపు పడుకోనివ్వభి అంటూ మత్తుగా పడుకుంది. అభి చిన్నగా నవ్వుకొని లేస్తావా, ఇలాగే ఎత్తుకెళ్ళమంటావా? ఆ మాట పూర్తయ్యేలోపే టక్కున కళ్ళు తెరిచింది ఆరు. డ్రెస్సుపై కిందకొచ్చి స్మూత్ వాయిస్తో చెప్పేసి అభి కిందకి వెళ్ళగా ఫాస్ట్గా లేచి శారీ కట్టుకుని కిందకి వెళ్ళిపోయింది ఆరు.
ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యి ఇంటికి చేరుకున్నారు. అభి ఆమె భుజం చుట్టూ చేయి వేసి లోపలికి నడుస్తూ, ఆరు నువ్వు పడుకో, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, ఇప్పుడే వెళ్ళాలి, ఈవినింగ్ వరకు వచ్చేస్తాను అని చెప్పాడు. అలాగా, అయితే చిటికలో టిఫిన్ ప్రిపేర్ చేస్తాను, తినేసి వెళ్ళండి అని వెనక్కి తిరగబోయిన ఆమె చేయి పట్టుకుని ఆపి, నేను బయట చేస్తాను కానీ నువ్వు పడుకో, అసలే నైట్ నిద్రలేదు అభి కొంటెగా అంటుంటే ఆరు చిన్నగా నవ్వి, సరే టైంకి తినండి బాయ్ అని వెళ్ళి పడుకోగా ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళాడు అభి. అప్పటికే మహేంద్ర వెళ్ళడానికి కార్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. కొడుకు మీద నమ్మకంతో ధైర్యంగానే ఉన్నాడు మహేంద్ర. ఈ రోజుతో మీ సమస్యకి ఎండ్ కార్డ్ పడుతుంది, మీరు నిశ్చింతగా వెళ్ళండి అని అతన్ని హత్తుకున్నాడు అభి. అలాగే అభి, నువ్వు జాగ్రత్తగా ఉండు అన్నాడు అతన్ని వదిలి. ఓకే డాడ్ బాయ్ అన్నాడు చిన్నగా నవ్వుతూ. బాయ్ అభి. అతని భుజం మీద చిన్నగా తట్టి కార్లో స్టార్ట్ అయ్యాడు మహేంద్ర. అతను వెళ్ళగానే అభి కార్లో స్టార్ట్ అవుతూ భార్గవ్కి కాల్ చేశాడు. హలో సార్, నేను ఇక్కడే ఉన్నాను, మహేంద్ర సార్ని ఫాలో అవుతున్నాను. Okay Bhargav, be careful. ఆ మహిత్కి అస్సలు డౌట్ రాకూడదు, నేను వస్తున్నాను. Okay sir. Abhi phone పెట్టేసి కార్లో వెళ్ళిపోయాడు. మహేంద్ర కార్ను ఫాలో అవుతూ వెళ్తున్న భార్గవ్ కారు ముందు సడన్గా పక్క లేన్లో నుండి లారీ దూసుకురావడంతో బ్రేక్ వేసి హారన్ కొడుతూ ఉన్నాడు. ఆ లారీ వాడు కదలకపోవడంతో భార్గవ్ టెన్షన్గా ముందుకు చూస్తూ, రేయ్ రోడ్డు మధ్యలో అడ్డుగా ఆపావేంట్రా, వెళ్ళడానికి దారివ్వు అని గట్టిగా అరిచాడు. ఓకే అన్నా అని ఆ లారీ కొద్దిగా వెనక్కి కదలడంతో ఫాస్ట్గా కారును ముందుకు పోనిస్తూ మహేంద్ర కారు కోసం చూడగా అల్లంత దూరంలో కనిపించింది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని ఫాస్ట్గా దాన్ని అందుకుని కొంచెం దూరం నుండి ఫాలో అవుతూ ఉన్నాడు భార్గవ్. గంట తరువాత మహిత్ పంపించిన లొకేషన్కి చేరుకున్న భార్గవ్ లోపలికి వెళ్ళగా అక్కడ ఎవరూ కనిపించలేదు. చేతిలో గన్ పట్టుకుని చుట్టూ చూస్తూ అక్కడున్న బిల్డింగ్ మొత్తం వెతికినా ఎక్కడా కనిపించలేదు. అతను పంపించిన లొకేషన్ ఇదే కదా, ఎవరు కనిపించరేంటి, ఇంతకీ మహేంద్ర సార్ కారెక్కడా అని చుట్టూ చూస్తుండగా కొంచెం లోపల ఒక చెట్టు కింద కనిపించింది. అనుమానంగా చూస్తూ దాని దగ్గరికి వెళ్ళి సార్ సార్ అని పిలిచాడు. ఎవరు కావాలి అని ఆ కారులో నుండి దిగిన వ్యక్తిని అయోమయంగా చూస్తూ, ఈ కారులో నువ్వున్నావేంటి, ఈ కారులో ఉన్న అతను ఏమయ్యాడు అని అడిగాడు భార్గవ్. ఈ కారులో నేనే ఉన్నాను, ఇంకెవరూ లేరు, సిటీ నుండి దీంట్లోనే వచ్చాను అన్నాడు. భార్గవ్కి విషయం అర్థమైంది. షెట్, ఆ మహిత్ నన్ను డీవియేట్ చేసి సార్ను వేరే రూట్లో తీసుకెళ్లాడు అని ఫాస్ట్గా బయటికి నడుస్తూ అభికి కాల్ చేశాడు. భార్గవ్ బయటే ఉన్నాను అని అభి అంటుంటే నేను వస్తున్నాను సార్ అని ఫోన్ కట్ చేసి ఫాస్ట్గా బయటికి పరిగెత్తి అభి దగ్గరికి వెళ్ళాడు. సార్, ఆ మహిత్ వర్మకి మన మీద డౌట్ వచ్చినట్టుంది, నన్ను డైవర్ట్ చేసి మహేంద్ర సార్ను వేరే వెహికల్లో తీసుకెళ్లాడు అన్నాడు. అభి సైడ్ స్మైల్ ఇచ్చి, నేను ఎక్స్పెక్ట్ చేశా ఇలాంటిది ఏదో జరుగుతుందని, బ్లడ్ ఆ మాత్రం ఉంటుందిలే అంటుంటే, మరి ఇప్పుడేం చేద్దాం సార్ అన్నాడు భార్గవ్ టెన్షన్గా చూస్తూ. I have a backup plan అని భార్గవ్కి ప్లాన్ చెప్పి నేను చెప్పినట్టు చెయ్యి అన్నాడు. ఓకే సార్ అని భార్గవ్ అతని కార్లో వెళ్ళిపోగా తన కార్ స్టార్ట్ చేసుకుని మెరుపు వేగంతో డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు అభి. ఏంటి డాడ్ అలా ఉన్నారు, కొంచెం నవ్వొచ్చు కదా, బాగుంటారు కార్ డ్రైవ్ చేస్తూ అన్నాడు మహిత్. మహేంద్ర మొహం తిప్పుకొని విండోల నుండి చూస్తుంటే, ఇంకా సేపట్లో మనం ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వబోతున్నాం, ఇక్కడ నుండి మా మమ్మీ దగ్గరికి రివ్వున ఎగిరి వెళ్ళిపోబోతున్నాం, మీ కొడుకు వస్తాడేమో అని ఎదురు చూస్తున్నారేమో, అలాంటి ఆశలుంటే వదిలేసుకోండి అన్నాడు. మహేంద్ర తల తిప్పి చూస్తుంటే ఎస్ వాడు రాడు అని సైడ్ స్మైల్ ఇచ్చి డ్రైవ్ చేస్తున్నాడు మహిత్. అభి వీడు ప్లాన్ తెలుసుకున్నాడా లేదా, తెలుసుకోకపోతే ఎలా ఇప్పుడు అని మహేంద్ర ఆలోచిస్తూ ఉన్నాడు. ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వడానికి ఇంకా ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంది. అభి వస్తాడా రాడా అని టెన్షన్ మహేంద్రలో ఉంటే తను అనుకున్నది నెరవేరబోతుందని విజయ గర్వంతో ఉన్నాడు Mahit. Mummy I'm coming with dad అని నవ్వుతూ డ్రైవ్ చేస్తున్న మహిత్ ఎదురుగా కారాగి ఉండడంతో కార్ స్లో చేసి బ్రేక్ వేశాడు. బ్యానెట్కి ఆనుకుని చేతులు కట్టుకుని క్రాసింగ్ లెగ్స్తో స్టైల్గా నిల్చుని తల వంచుకుని ఉన్న అతన్ని చూసి, ఏయ్ కార్ రాంగ్ రూట్లో ఆపావేంటి, అడుతి అని విండోలో నుండి బయటికి చూస్తూ అరిచిన మహిత్ ఒక్కసారిగా తలెత్తి షార్ప్ లుక్స్తో కిల్లింగ్ స్మైల్తో చూస్తున్న అభిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది, మహిత్కి అభి ఎలాంటి షాక్ ఇవ్వనున్నాడు, మహేంద్ర సమస్యను ఎలా సాల్వ్ చేయబోతున్నాడు, ఈ అన్నదమ్ముల మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.